విశాఖ అమ్మాయి Jyothi Yarraji ఎన్నో ప్రశ్నలకు తను ఒక సమాధానం. Struggle, satisfaction, sacrification, success. Jyothi జర్నీలో చాలా ఒడిదుడుకులు. ఒక రకంగా చెప్పాలంటే ఆ సక్సెస్ని చూసి ఈ కన్న తండ్రి కళ్ళల్లో వస్తున్నటువంటి ఆ కన్నీళ్ళే ఎంతో మందికి ఒక రకమైన ఇన్స్పిరేషన్ అని చెప్పొచ్చు. అంటే ఈరోజు ఒక సెక్యూరిటీ గార్డ్గా పనిచేసిన ఒక నిరుపేద తండ్రి, ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన ఒక తెలుగు అమ్మాయి, విశాఖ అమ్మాయి తను సాధించిన ఈ ఖ్యాతి ప్రపంచ స్థాయికి ఎదిగిందంటే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు తన కోసం మనం ఎక్కువగా ఎందుకు చెప్పుకోవాలి అంటే, తనని ఒకప్పుడు ఎవరు ప్రోత్సహించలేదు కదా, అమ్మాయివి, ఈ మనం ఉంటున్నటువంటి ఏరియా కూడా అంత డెవలప్ కాదు, అంత నాలెడ్జ్ కూడా కాదు, ఎందుకు ఈ స్పోర్ట్స్ డ్రెస్ ఏంటి, ఈ పరుగులేంటి, ఈ అర్ధరాత్రులు రావటం ఏంటి, ఇలాంటి ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నప్పుడు ఏ ఆడపిల్లైనా కన్నీళ్లు పెట్టుకుని అక్కడితో ఆగిపోవాలనుకుంటుంది. ఈవెన్ ఆ పేదరికం నుంచి వచ్చినటువంటి తల్లిదండ్రులు కూడా ఆ విమర్శలకి వాళ్ళ చెవిలో పడితే ఇంకా ప్రోత్సహించడానికి కూడా అవకాశం లేదు. కానీ ఫస్ట్ ఈ తల్లిదండ్రులు ఇద్దరికీ కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
ప్రోత్సాహం నుంచి కొంచెం మనోధైర్యం కూడా ఎక్కువ గవర్నమెంట్ తరఫున నాకు ఇలా ఇచ్చారు, చేశారు.
ఉంటే బాగుండు.
కొంచెం దానికి కూడా కృషి ఒక దిల్లాగా ఒక ఉల్లాసం వచ్చింది కదా. ఇప్పుడు ఏదైనా మనం ఇప్పుడు మీరు వచ్చారు, నాకు ఎంత ఆనందంగా ఉంది. ఇప్పుడు ఆహా మీడియా వాళ్ళందరూ నా కూతురు ఎంత మంచి పేరు తెచ్చుకుంది, వీళ్ళందరూ వచ్చారంటే అదొక ఆనందంగా ఉంది కదా. అలాగని తనకి ఏంటంటే కొంచెం గవర్నమెంట్ కూడా నాకు బాగా ప్రోత్సహించారు, చేశారు. చిన్న మనసులో ఏంటంటే నాకు రావాల్సింది ఏదో ఇస్తే నాకు కూడా కొంచెం సరదాగా ఉంది కదమ్మా అన్నట్టుగా ఉండేది. అంటే గవర్నమెంట్ విషయంలో అంత బేగా అవదమ్మా, కోర్టు సార్లు విశాఖపట్నం కోర్టు సార్లు అందరూ అనేవారు, గవర్నమెంట్ అంత బేగా అవ్వవు, కొంచెం టైం పడుతుంది, నీకు రావాల్సింది అయితే ఎప్పటికైనా వస్తాయమ్మా, నువ్వు నిరాశ పడకని వాళ్ళు కూడా ధైర్యం చెప్పేవారు.
చివరిగా అంటే జ్యోతికి ఒక తల్లిగానే కాదు, ఎంతో మందికి ఇలాంటి ఇంట్రెస్ట్ ఉండి ఒక డ్రీమ్ గా వాళ్ళ ఫ్యూచర్ కి ఒక డ్రీమ్ పెట్టుకొని ముందుకు వెళ్ళే అమ్మాయిల తల్లిగా చెప్పండి, చాలా వరకు ప్రోత్సాహం లేక ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు.
ఈ రోజు బాధపడుతున్నాను నేను కూడాను. ఒకప్పుడు మా పాప ఎంత బాధపడి ఎంత కష్టపడి అంత లెవెల్కి వెళ్ళిందంటే చాలా మంది తల్లిదండ్రులు మొన్న ఒకసారి అలాగే ఆంటీ మీ పాపను మీరు పంపించారు కాబట్టి మా అమ్మ నాన్న అలా పంపించారు, అది కూడా మీలాంటి పరిస్థితి మాది కూడా. కానీ జ్యోతి తెగించి వెళ్ళింది కాబట్టి తను అంతవరకు మంచి పేరు తెచ్చింది. మరి మేము వెళ్ళలేకపోయామంటే, వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్ళాలంటే డబ్బులు కావాలి, ఇది కావాలి, అది కావాలని. కానీ తను జ్యోతి సహాయం చేశారు కాబట్టి తను కూడా ధైర్యంగా నేను వెళ్ళగలను, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏది జరిగితే అదే జరిగింది అని తన ముందుకు వేసింది కాబట్టి తను వెళ్ళింది. మా వాళ్ళకి భయపడిపోయి డబ్బులు లేకపోతే ఒక అడుగు వెళ్ళలేము చేయలేము అన్నట్టు ఉండేది. మా చాలా మంది బాధపడ్డారు. తనతో ఒక ఐదు పిల్లలకు స్కూల్లో చేసిన పిల్లలు అందరూ చాలా వాళ్ళు కూడా మెడలు కొట్టారు, చేశారు. వాళ్ళు మరి పేదరికం పిల్లలు మేము వెళ్ళలేకపోయాం బాధపడ్డారు. మొన్న మన తాళ్ళు కూడా ఎంతో సంతోషం పడుతున్నారు. ఫోన్లే మా ఫ్రెండ్ అయినా సరే జ్యోతి కూడా మాకు కూడా మంచి పేరు తెచ్చింది, వాళ్ళు కూడా బాగా సంతోషం పడుతున్నారు.
సో ఇది struggle to success Jyothi Yarraji Arjuna awardee యొక్క సక్సెస్ స్టోరీ, ఒక ఇన్స్పిరేషనల్ స్టోరీ అని చెప్పొచ్చు. సో ఒక తల్లిగా తను చాలా అంటే ఎంత మెచ్యూరిటీ లెవెల్స్, తన కూతురు కష్టాన్ని చూస్తూ ఉన్నారు కాబట్టి ఆ అమ్మలో కూడా చాలా మెచ్యూరిటీతో మాట్లాడుతూ ఉన్నారు. ఇదే ప్రోత్సాహం ఒక స్టేజ్ లో నా కూతురుకు వచ్చి ఉండుంటే ఇంకా చాలా సూపర్ ఫాస్ట్ గా ఉండు, అదొక ధైర్యాన్ని కలిగించును. కానీ ఒక రకంగా పేద కుటుంబం కాబట్టి, పేదరికంలో ఉన్నాం కాబట్టి మేము కొంత తన ఇంట్రెస్ట్ అయితే ఎంకరేజ్ చేసాం, కానీ తనకు కావాల్సిన నీడ్స్ అయితే మేము ప్రొవైడ్ చేయలేకపోయాం ఇన్ టైంలో. దానివల్ల కూడా కొంత తను వెనుకబడ్డానికి కారణమైంది కొన్ని కొన్ని సందర్భాల్లో. ఏదేమైనప్పటికీ ఒలింపిక్స్ వరకు తను వెళ్ళి రావటం, ఆ తర్వాత ఇంటికి వచ్చినాక 2 days ఇక్కడ టైం స్పెండ్ చేసినా తను చెప్పే ప్రతి మాట కూడా ధైర్యం, తన చెప్పే ప్రతి మాట కూడా తన కాన్ఫిడెన్స్ లెవెల్ నెక్స్ట్ లో ఉన్నాయి అని ఆ తల్లిదండ్రులకు ఒక ధైర్యాన్ని నింపి వెళ్ళింది Jyothi. So congratulations and wish you all the very best Jyothi గారు. సో ప్రెసెంట్ మనమైతే విశాఖలో కైలాసపురంలో ఉన్నాం. సో Jyothi Yarraji వాళ్ళ ఇంటి దగ్గర కుటుంబ సభ్యులు ఎంత హ్యాపీగా ఎంత ఆనందంగా ఈ విషయాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నారో ఇంటి చుట్టుపక్కల వాళ్ళు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి తనని చూస్తూ ఉన్న వాళ్ళు మన అమ్మాయి, మన ఇంటి పక్క అమ్మాయి ఈ రోజు సాధించినటువంటి ఈ ప్రగతి, ఈ సక్సెస్ మనకి కూడా ఉంటుంది, ఈ సెలబ్రేషన్ లో మనం కూడా పార్టిసిపేట్ చేయాల్సింది అంటూ వీళ్ళంతా ముందుకు రావటం, జ్యోతి కోసం చాలా విషయాలు చెప్తామంటున్నారు. మనం కూడా అడిగి తెలుసుకుందాం. మీ పేరండి?
వరలక్ష్మి అండి.
వరలక్ష్మి గారు. సో జ్యోతి ఒలింపిక్స్ కి వెళ్ళారు అని అన్నప్పుడు మీకేమనిపించింది? మా పక్కింటి అమ్మాయి అని మీ కుటుంబ సభ్యులకి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కి ఏం చెప్పారా?
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. చిన్నప్పటి నుంచి చాలా కష్టపడింది. తన ధైర్య సాహసాలే తన్ని అంత పై స్టేజ్లో నించోబెట్టాయి. చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ ఒలింపిక్స్కి తను సక్సెస్ అవుతుందని నేను కోరుకుంటున్నాను.
అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఇంట్రెస్ట్ ఉండడం ఒక ఎత్తు అయితే, కుటుంబ సభ్యులు దాన్ని ఎంకరేజ్ చేయటం మరొక ఎత్తు. చుట్టూ ఉన్న వాతావరణం కూడా వాళ్ళు ముందుకు వెళ్ళటానికి చాలా దృక్పథం దోహదపడుతూ ఉంటుంది. కొంతమంది ఏంటి అమ్మాయి కదా ఇంట్లో ఉంటే సరిపోదా, ఆ పరుగులేంటి, నైట్ టైం రావడం ఏంటి, ఇవన్నీ కూడా అన్నారు. ఇవన్నీ మేము ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు అని కూడా వాళ్ళ మదర్ మా ఇంటర్వ్యూలో ఇంతకు ముందే చెప్పున్నారు. సో మీకేమనిపించింది తన ఇంట్రెస్ట్, తన హైట్, తన ఫిజిక్ మెయింటెనెన్స్ ఇదంతా కూడా?
అవన్నీ ఒక స్టేజ్లో అనుభవించాకే తను ఈరోజు ఈ స్టేజ్లో ఉందండి. చాలా సఫర్ అయింది. తన డ్రెస్ సెన్స్, తన బిహేవియర్ కొంచెం ఆ ఏజ్లో అలా అనిపించింది. సక్సెస్ అయ్యాక అవన్నీ డిలీట్ అయిపోయాయి.
డిలీట్ అయిపోతాయి. రైట్. అంటే జనరల్లీ మనం అందరము ఉమెన్ సక్సెస్ అనేటప్పటికి ముందు ఈ విమర్శలన్నీ ఎదుర్కొన్న వాళ్ళే కాబట్టి ఈ పొజిషన్ ఏమనిపిస్తుంది?
<laughs> అంతే. అవునవునండి. ఈరోజు
హ్యాపీ అనిపించిందా?
చాలా సంతోషం. మా పక్కింటి అమ్మాయి ఆ స్టేజ్కి వెళ్ళటం వల్ల మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం.
రైట్. అంకుల్ గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మీరు కూడా చూస్తే చాలా యాక్టివ్ గా ఉన్నారు. స్పోర్ట్స్ అనేటప్పటికి మీలో కూడా ఉత్సాహం కనపడుతోంది.
మేము అప్పుడు స్పోర్ట్స్ చేసాము, మా తల్లిదండ్రులు సహకరించలేదు.
మాకు అవ్వలేదు, అంతే, ఇంకేట్లేదు. అమ్మాయి మాత్రం బాగా చిన్నప్పటి నుంచి అమ్మాయిని చూస్తున్నాం. చిన్నప్పటి నుంచి అంటే చాలా, అంటే ఒక 2 years 3 years నుంచి అమ్మాయిని మేము చూస్తున్నాం. అమ్మాయి చదువులో కొద్దిగా వెనకబడినా సరే స్పోర్ట్స్లో మాత్రం చాలా స్పీడు. దాంతోపాటు హైటు, ఫిజిక్, పర్సనాలిటీ అన్నీ ఆ పిల్లకి సెట్ అయ్యి కాబట్టి అమ్మాయి, దాంతోపాటు కృషి మెయిన్, అమ్మాయికి కృషి మెయిన్. ఆ కృషి వల్ల ఇక్కడ నుండి ఇక్కడ అసలు గ్రౌండ్స్ ఏటి లేవు. విశాఖపట్నంలో మనకి అథ్లెటిక్స్ గ్రౌండ్స్ లేవు. కానీ అమ్మాయి హైదరాబాద్ వెళ్ళి కృషితో చాలా పట్టుదలతో, తల్లిదండ్రులు అయితే ఫస్ట్ వెళ్ళొద్దనేసారు. తర్వాత అలాగ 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 అమ్మాయి ఇంప్రూవ్మెంట్ అయ్యడం వల్ల తల్లిదండ్రులు కూడా ఓకే అయ్యారు. ఇప్పుడైతే మాత్రం అమ్మాయి మన విశాఖపట్నం కాదు, మన ఇండియాకే ఒక గర్వకారణం. అందువల్ల మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. అంతే, ఇంకేముంది, ఇంకా అమ్మాయికి ఇంక చెప్పక్కర్లేదు, అమ్మాయికి తిరగలేదు. కాకపోతే నేను మొన్నట ఒలింపిక్స్లో కొద్దిగా మిస్ అయింది. నెక్స్ట్ మాత్రం కంపల్సరీగా గోల్డ్ మెడల్ కొడుతుంది, అది మా నమ్మకం.
ఒలింపిక్స్ అయిన తర్వాత ఇప్పుడు ఇంకొంచెం ఇంకొంచెం మోర్ ప్రాక్టీస్ కోసం తను సౌత్ ఆఫ్రికాలో ఇప్పుడు కోచింగ్ తీసుకుంటుంది. సో ఈ టైంలోనే అర్జున అవార్డు అనేది, సో ఇదంతా ఎట్లా చూడొచ్చు?
అవునమ్మా. అమ్మ మాకు చాలా హ్యాపీగా ఉందమ్మా. అర్జున అవార్డు రావడం మాకు చాలా హ్యాపీగా ఉంది. అర్జున అవార్డే కాదు, ప్రతి అవార్డు కూడా పిల్లకి వరిస్తుంది. అది మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. నెక్స్ట్ అమ్మాయి ఒక విధంగా చెప్పాలంటే కృషి ఎక్కువ మెయిన్. దానివల్ల ఏంటంటే అమ్మాయి పట్టుదల ఈ స్టేజ్కి తీసుకొచ్చింది. అంతే, ఇంకేట్లేదు. అమ్మాయి కోసం చెప్పాలంటే చిన్నప్పటి నుంచి కూడా అమ్మాయిని చూసుకొస్తున్నాం. ఇక్కడ చాలా కష్టపడి నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా ప్యూర్ ఫ్యామిలీ అండి. చాలా అంటే చాలా ప్యూర్ ఫ్యామిలీ. వాళ్ళ నాన్నగారు కూడా ఇప్పుడు సెక్యూరిటీ గార్డు చేసి చేయలేకపోతున్నారు, అయినా సరే మరి కంపల్సరీగా వెళ్తున్నారు. ఆవిడ కూడా ఏదో వర్క్ చేస్తుంటుంది బయటికి వెళ్ళి. అలా వాళ్ళ అన్నయ్య డ్రైవింగ్ అయితే చేస్తారు. కానీ చాలా కింద స్థాయి నుంచి ఆమె అంత స్థాయికి వెళ్తుందని మేము ఊహించలేదు.
సార్ ఒక్క మాట చెప్పండి, మీకు స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి మీరైతేనే ఈ మాటకి ఆన్సర్ చెప్పగలరు అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో జనరల్ గా ఒకటి రెండు చిన్న చిన్న సినిమాలు తీసిన వాళ్ళు అది సక్సెస్ అయినా అవ్వకపోయినా హీరో అనిపించుకుంటున్నారు, సెలబ్రిటీ అయిపోతున్నారు. సో చిన్న చిన్న టాలెంటర్స్ కూడా ఈ రోజు ఒక సెలబ్రిటీ ఇలా సొసైటీలో చలామణి అవుతున్న పరిస్థితుల్లో ఒక నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్ కి ఒక అమ్మాయి, నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి, ఒక సెక్యూరిటీ గార్డ్ గా పనిచేసిన, వాచ్మెన్ గా పనిచేసినటువంటి ఒక తండ్రికి, ఒక నిరుపేద తండ్రికి పుట్టినటువంటి ఒక కూతురు ఈ రోజు మన భారతదేశ ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పిన సిచ్యువేషన్ లో ఉంటే ఎందుకు మనం ఓన్లీ ఆహా ఒలింపిక్స్కి వెళ్ళిందా, ఓకే అమ్మాయి గెలవాలి, that's it, అంతేగాని అసలు అమ్మాయి కుటుంబ పరిస్థితి ఏంటి, ఇన్నాళ్ళు ఆమె ఈ స్టేజ్కి రావటానికి ఎంతో స్ట్రగుల్ పడి ఉంటుంది, ఆ ఫ్యామిలీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ కూడా కొంత మార్పు ఉండాలి, ఈ రకంగా ఎందుకు ఎంకరేజ్ కాలేకపోతుందంటారు?
అమ్మ ఇప్పుడు ఏంటంటే అమ్మాయికి ఏంటంటే ముందు పట్టుదల ఉంది, దాంతోపాటు తల్లిదండ్రుల కృషి కూడా ఉందండి. ఆ తల్లిదండ్రుల కృషి కూడా ఉంది, అమ్మాయి పట్టుదల ఉంది, అందువల్లకే ఆ స్టేజ్కి వెళ్ళింది. ఇప్పుడు మేము ఉన్నాము, చేద్దాం అనుకున్నాం, ఏదో చేద్దాం అనుకున్నాం, మాకు అవ్వలేదు. ఎందుకంటే మా తల్లిదండ్రులు అప్పుడు చదువు లేదు అసలు, మాకు అంత మేమేం చదివేలేదు. లేదంటే మా తల్లిదండ్రులు అసలు మాకేం ఇది సపోర్ట్ లేదు. దానివల్ల ఏంటంటే మాకు అవ్వలేదు. కానీ అమ్మాయికి తల్లిదండ్రులు కొంతకాలం సపోర్ట్ చేయకపోయినా సరే అమ్మాయి శిక్షణ చూసి తల్లిదండ్రులు సపోర్ట్ చేశారు. దానివల్ల అమ్మాయి ఆ స్టేజ్కి వెళ్ళింది. దాంతోపాటు ఏంటంటే అమ్మాయికి హైట్, పర్సనాలిటీ కరెక్ట్గా సూట్ అవ్వడం వల్ల, అమ్మాయికి ఒక పట్టుదల ఉండడం వల్ల ఆ స్టేజ్కి వెళ్ళింది. ఈ రోజు మాత్రం మీ విశాఖపట్నం కాదు, లేదంటే మా కంచరపాలెం కాదు, చెప్పుకోవడం కాదు, ఇండియా స్థాయికి అమ్మాయి వెళ్ళి గోల్డ్ మెడల్ కొట్టాలి, అదే మా లక్ష్యం. అమ్మాయి కొడుతుంది కూడా. ఇది
మరి ఇలాంటి వాళ్ళకి ప్రోత్సాహం ఎలా ఉండాలి
ప్రోత్సాహం అంటే విశాఖపట్నంలో అయితే మాత్రం వీళ్ళకి సరైన గ్రౌండ్స్ లేవు తల్లి. ఏంటంటే ప్రతి ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తున్నాం, ప్రతి ఎంపీ దగ్గరికి వెళ్తున్నాం, అందరి దగ్గరికి వెళ్తున్నాం, వెళ్తే చేస్తాం అంటున్నారు. కానీ ఇప్పుడు వచ్చి ఏం చేయడం ఏది కనబడట్లేదు. అంటే మేము చెప్తున్నాం, ఇప్పుడు మన ఇక్కడ విష్ణుకుమార్ రాజు గారి దగ్గరికి వెళ్ళాం, తీసుకుని వెళ్ళాం అమ్మాయిని చూస్తానన్నారు. విష్ణుకుమార్ అలా అమ్మాయి కూడా చెప్పారు, లేదండి మీకు అన్ని విధాలు చూసుకుంటామని చెప్పారు, చేస్తారు అన్నారు. మరి ఇక్కడ ఏంటంటే ఈ అమ్మాయి కోసం కాదు, మన విశాఖపట్నంలో ఇలా చాలా మంది ఉన్నారు. వీళ్ళందరికీ ఒక గ్రౌండ్ అంటూ ఏంటి సరైన గ్రౌండ్ లేదు. ఒక గ్రౌండ్ కానీ ఉంటే ఈ అమ్మాయి ఇక్కడ ప్రాక్టీస్ చేసి ఈ అమ్మాయితో పాటు ఒక 100 మందిని తయారు చేస్తుంది. అది ప్రభుత్వం గుర్తించి వీళ్ళకి సరైన ఉపాధి కల్పించాలని అనుకుంటున్నాను.
మీరు చెప్పండి. సో మీ స్ట్రీట్ లో అమ్మాయి ఈరోజు చాలా మంది పేపర్స్ లో మీడియాస్ లో వస్తున్నప్పుడు వెతుక్కొని వచ్చే వాళ్ళు కొంతమంది అయితే మీ ఇంటి దగ్గర అమ్మాయే కదరా ఒలింపిక్స్కి వెళ్ళింది, లేకపోతే ఆ అమ్మాయికే కదా అర్జున్ అవార్డు వచ్చిందని చెప్పినప్పుడు ఆ ఫీలింగ్ మీరు ఎట్లా ఎంజాయ్ చేయగలుగుతారు?
ఓకే, నమస్తే అండి. నా పేరు వెంకట్. నేను Jyothi Yarraji వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ని. యాక్చువల్గా నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను జ్యోతిని. తను ఒక 5 ఇయర్స్ నుంచి నాకు, తనకు ఒక 5 ఇయర్స్ ఉన్న కాడి నుంచి నాకు పరిచయము. అంటే తన యొక్క కృషి ఎలా ఉంటుంది అంటే చెప్తున్నా ముందు బేసిక్స్ నుంచి నేను వస్తున్నా. తన కృషి ఎలాంటిది ఉంటుంది అంటే పట్టుదల అమ్మాయికి మెయిన్ ఒకటి ఉంది, మైండ్ ఫిక్సర్. అంటే ఫిక్సింగ్ అంటే ఒకటి ఫిక్సర్ మైండ్లో ఫిక్సర్ అయితే ఖచ్చితంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికే చూస్తుంది. ఏదైనా ఎవరు ఎలాంటి అబ్స్టకల్స్ ఉన్నా కూడా దాన్ని ఓవర్కమ్ చేసి దాన్ని సెక్యూర్ చేద్దామని ఒక థాట్తో తప్ప రెండో ఆలోచన ఉండేది కాదు అమ్మాయికి. గ్రౌండ్స్లో కూడా సపోర్ట్ ఆఫ్ their coaches తను ఫర్దర్గా మూవ్ అయ్యింది. పేరెంట్స్ ఎక్కడి నుంచి ఆపుదామని ట్రై చేస్తున్నా వాళ్ళ బ్రదర్ కానీ ఎవరైనా ఇలా వద్దురా అలా వద్దురా అని మా ఫ్రెండ్స్లో కొంతమంది ఉండేవారు. అలా అన్నయ్యకి చెప్పేవారు, మీ చెల్లి ఇలా వెళ్తుంది అలా వెళ్తుందిరా, రన్నింగ్ వెళ్తుంది, బాయ్స్ రన్నింగ్ వెళ్తుంది అలా అని. కానీ తను అలాగే వాళ్ళ చెల్లిని కూడా ఆపుదామని ట్రై చేశారు. బట్ దాన్ని అది కూడా వాళ్ళ అన్నయ్యని కూడా ఓవర్కమ్ చేసి తన గోల్ సెక్యూర్ చేసుకోవడానికి కోసం ఓకే, అవి కమిట్మెంట్ తీయకముందే చూపించింది తను.
నన్ను నమ్మండి అని ఒక మాట కమిట్మెంట్ తీసుకోలేదు.
She has proved that irrespective asking their parents, she has proved that before only.
Yes.
So ఆ ఒక్క పట్టుదల చూసి one by step by step, step by step తను సెక్యూర్ చేస్తున్న గోల్స్ చూసి వాళ్ళ పేరెంట్స్ ఓవర్కమ్ అయ్యారు, రియలైజ్ అయ్యారు. తర్వాత అన్నయ్య కూడా అర్థం చేసుకున్నారు. They also started supporting her. So అక్కడి నుంచి మొదలైంది తన యొక్క, అంటే మధ్యలో కూడా అబ్స్టకల్స్ వచ్చాయి, కానీ వాటిని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ కోచింగ్ అని చెప్పి నాన్ లోకల్ హైదరాబాదు, ఇప్పుడు ఇంటర్నేషనల్ సౌత్ ఆఫ్రికా అలాగే వెళ్ళి సెక్యూర్ చేయడానికి వెళ్తుంది. అర్జున్ అవార్డు అనేది మన ఏరియాలో రావడం మాకు చాలా గర్వకారణం. అది ఓవరాల్గా ఇండియా వైజ్ కొంతమందిని మాత్రమే స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు లిస్ట్ ఫైనలైజ్ చేస్తారు.
Yes,
so ఆ లిస్ట్ ఫైనలైజ్ చేసిన దాంట్లో మా ఏరియా అమ్మాయి, మా ఫ్రెండ్ వాళ్ళ సిస్టరు ఇక్కడ దగ్గరలో సెలెక్ట్ అవ్వడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. నేను నా ఆఫీస్ స్టాఫ్తో చెప్పుకుంటున్నాను, Jyothi Yarraji అనేది మా ఇంటి దగ్గర మా బ్రదర్, అదే మా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ అని చెప్పి చెప్పుకోవడం జరిగింది. వాళ్ళు కూడా నాకు కూడా అంటే ప్రౌడ్ మూమెంట్, ఒక అమ్మాయి మా ముందే పెరిగింది, ఇలా స్పోర్ట్స్లోకి వెళ్ళింది, ఒక ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్ళింది, ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేసింది, పార్టిసిపేట్ చేసి తన యొక్క ఎఫర్ట్ తను చూపించింది అనే ఒక థింకింగ్, ఒక ఆలోచన అనేది చెప్పుకోవడంలో.
ఒక విషయం చెప్పండి, ఇప్పుడు జ్యోతి గారి బ్రదర్ కి మీరు ఫ్రెండ్ అయినప్పుడు చాలా వరకు మీకు చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. యాక్చువల్గా ఇప్పుడు ఒలింపిక్స్, ఈ అర్జున్ అవార్డు ఇవన్నీ ప్రశంసలు ఒకవైపు అయితే తను ఎదుర్కొన్న విమర్శలు కూడా మనం డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళ మదర్ కూడా ఒలింపిక్స్ టైంలో మాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో చాలా ఎక్స్క్లూజివ్ అంటే షాకింగ్ ఫ్యాక్ట్స్ కూడా ఆమె రివీల్ చేశారు. ఎక్కువ శాతం మేము ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, లేకపోతే ఈ పొజిషన్ అంటే ఈ ఏరియానే అలాంటిది, అంత మెచ్యూరిటీ లేనటువంటి ఏరియా, డార్క్ ప్లేసెస్ ఎక్కువగా ఉన్నాయి. ఆ టైంలో తను ప్రాక్టీస్కి వెళ్ళి వస్తూ ఉంటే అందరూ అనేవాళ్ళే తప్పితే ప్రోత్సహించే వాళ్ళు అప్పుడు మాకు ఎవరు దొరకలేదు. ఎందుకంటే ఈ టైంలో ఒక ఆడపిల్ల వెళ్ళి వస్తుందా, చీకటిగా ఉంది, ఏదైనా జరిగితే అని అనేవాళ్ళు ఉన్నారు. అయితే మీ చెల్లికి ఎందుకురా ఈ స్పోర్ట్స్ అయ్యి, శుభ్రంగా ఇంట్లో ఉండొచ్చు కదా, ఏదైనా చదువుకుని పెళ్లి చేసేస్తాము కదా, ఇట్లా ఇవన్నీ ఫేస్ చేసినటువంటి ఒక అమ్మాయి ఈరోజు అమ్మాయి సక్సెస్ కోసం మనం మాట్లాడుతున్నాం.
ఎస్, ఇదంతా ఏంటంటే because lack of knowledge about the sports, regarding sports they are thinking. అదే వాళ్ళందరూ ఒకటే ఆలోచిస్తున్నారు, చదువుకొని జాబ్ సంపాదించి ఉంటే చాలు, మనకి రెండో అవసరం ఉండదు, అంటే మనకి ఆటోమేటిక్గా అన్నీ వస్తుంటాయి అని ఒక థాట్తో మాత్రం ఇక్కడ అంతా బ్రెయిన్ ఫీడ్ అయ్యి ఉంది. వాళ్ళకి ఒక పబ్లిక్ అవేర్నెస్ అంటే అవేర్నెస్ అనేది ఏం లేదు. దాని యొక్క భవిష్యత్తు ఎలా ఉంటుంది, తను ఒకసారి ఎన్రోల్మెంట్ చేస్తే తన ఇంట్రెస్ట్ మీద ఇంకా ఫర్దర్గా తన ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఇంకా ఎక్కువగా ప్రయత్నిస్తుంది, ఖచ్చితంగా సెక్యూర్ చేస్తారు. అంటే ఇప్పుడు మనం బలవంతంగా ఒకటి రుద్దే బదులు తన యొక్క వేలో మనం ఫ్లోలో వెళ్తే తను ఏటి అవుట్పుట్ తీసుకొస్తుందో మనం you have to wait and see. కానీ ఇక్కడ ఏంటంటే ఈ స్పోర్ట్స్ అనేది ఇప్పుడు ఇక్కడ ఉన్న కల్చర్ ప్రకారం ఏంటంటే ఒక ఆడపిల్లని పెళ్లి చేసి పంపించేస్తే సరిపోతుంది, ఎందుకు పరుగులు ఇవన్నీ అవన్నీ అని చెప్పి అనేవారు చాలా వరకు. ఇప్పుడు కూడా ఉన్నాయి ఇంకా. ఎందుకు సమ్ ఫ్యామిలీస్ నేను చూస్తున్న అందరూ because of public awareness లేక, అంటే పబ్లిక్ అంటే బయట వాళ్ళ సమాజం ఎలా ఉందో తెలియదు. ఇక్కడే వాళ్ళ పెద్దలు ఎలా చెప్పారో ఆ విధంగా మాత్రమే వాళ్ళు హ్యాబిటేట్ అయ్యి ఉన్నారు. సో వాళ్ళు ఇంకా ఫర్దర్గా ఆలోచించాలి, ఇంకా మెచ్యూర్డ్గా ఆలోచించాలి. వాళ్ళ పిల్లల భవిష్యత్తు వాళ్ళే అంటే సో ఆబ్స్టకల్స్ అంటే పక్కకి వాళ్ళ వే అనేది స్కిప్ అవ్వకుండా చూసుకున్న బాధ్యత మందే. కానీ వాళ్ళ వేలో వాళ్ళ పాత్రలో మనం మూవ్ అవుతూ వాళ్ళు ఫర్దర్గా మూవ్ చేస్తూ వాళ్ళు ఒక స్టేజ్కి వెళ్ళేటట్టు చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ మంది. కానీ ఏమైనా అటు ఇటు ఏమైనా కొంచెం స్టెప్స్ ఎటైనా అటు ఇటు ఏమైనా కొంచెం అన్వాంటెడ్ స్టెప్స్ అటు ఏమైనా వెళ్తే అవి మనం ఆపాల్సిన రెస్పాన్సిబిలిటీ మంది. సో అదొకటి చూసుకొని వాళ్ళ యొక్క గోల్స్ ఉండాలి, అబ్జర్వేషన్ అనేది ఉండాలి.
అబ్జర్వేషన్ అనేది
ఆ విషయంలో అమ్మాయి ప్రతి దాంట్లో ఎవ్రీథింగ్ she strict.
ఇలాంటి స్పోర్ట్స్ స్టార్స్ యొక్క వాళ్ళని ఇన్స్పిరేషన్ గా తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈవెన్ మన ఇంటి చుట్టుపక్కల ఈ అమ్మాయి చూడండి, ఇప్పుడు ఆ జ్యోతక్క కోసం ఏదో మాట్లాడుతున్నారు వీళ్ళంతా, తెలుసుకోవాలి అనే ఒక ఆతృత కనిపిస్తుంది. సో ఇలాంటి వాళ్ళని మనం ఇన్స్పిరేషన్ గా తీసుకుని ఊరికే వదిలేయకుండా వాళ్ళ సర్వీస్ కూడా మనం నెక్స్ట్ ఫర్దర్ గా యూజ్ చేసుకోవాలంటే గవర్నమెంట్స్ నుంచి ఎలాంటి ఇనిషియేషన్?
యాక్చువల్గా స్పోర్ట్స్ క్యాంపెయినింగ్స్ పెట్టాలి. ఎవరికి ఏ ఇంట్రెస్ట్స్ అయితే ఉన్నాయో వాళ్ళకి ఆ ఫీల్డ్లోని వాళ్ళు ఎన్రోల్మెంట్ అనేది చేయించుకోవాలి. అంటే పర్టికులర్ ఏరియానే కాకపోయినా డిస్ట్రిక్ట్ లెవెల్ అంటే మండల్ లెవెల్ అయినా కనీసం ఒక ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి ఎవరికి ఏది ఇంట్రెస్టెడ్ ఉన్నాయని చెప్పి వాళ్ళ యొక్క లిస్ట్ సార్ట్ అవుట్ చేసి వాళ్ళకంటూ ఒక ట్రైనింగ్ సెషన్స్ అన్ని కేటాయించి, అది ఫిమేల్ ఆర్ ఫిమేల్ ఏదర్ ఎవరైనా పర్లేదు, ప్రతి అంటే ఓన్లీ జెంట్స్ అని చెప్పి పెట్టకుండా ఫిమేల్ మేల్ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న ఏదైతే రంగంలో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందో అందులో ఎన్రోల్మెంట్ చేయించుకొని వాళ్ళకి శిక్షణ ఇచ్చిన ఒక 10 మందికి 20 మందికి ఇచ్చిన అందులో బెస్ట్ అవుట్పుట్స్ 2-3 ఉంటాయి. వాళ్ళు ఫర్దర్గా district level, state level, national level, international level వాళ్ళు ఇంకా ఆటోమేటిక్గా ఒక స్టేజ్లో ఒక దగ్గర వదిలేస్తే ఆటోమేటిక్ వాళ్ళు పరిగెడుతుంటారు. అది నడకొచ్చిన తర్వాత ఆ పిల్లలు ఎక్కడ ఆగరు, పరిగెడుతూనే ఉంటారు. వాళ్ళకి ఆ ఫీల్డ్లో ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత, గ్రిప్ వచ్చిన తర్వాత ఇంకా
యాక్చువల్గా మనకి రియల్ హీరోస్ కూడా స్పోర్ట్స్ నుంచే వస్తున్నారు.
వస్తున్నారు.
సో ఈ స్పోర్ట్స్ లో వీళ్ళు స్టార్స్ గా వచ్చిన తర్వాత మనకి మన ఇండియాకి కానీ మనకి ఇంత ప్రౌడ్నెస్ కూడా వస్తుంది.
ఎస్ మ్యామ్, అంతే అంతే. మీరు అడిగిన క్వశ్చన్ నేను ఒకసారి వెళ్ళలేదు మళ్ళీ అక్కడ.
అంటే జనరల్లీ మనం హీరోస్ ఇట్లా సెలబ్రిటీస్ మాట్లాడుకున్నప్పుడు అది వాళ్ళ వరకు యూజ్ అవ్వచ్చేమో, కానీ ఇట్లాంటి స్పోర్ట్స్ స్టార్స్ నుంచి మనకి ఇండియాకి ఇంత ప్రౌడ్ మూమెంట్స్ కూడా మనం చూస్తాం.
యాక్చువల్గా హీరోస్ కోసం మాట్లాడేది ఏంటంటే వాళ్ళ యొక్క జస్ట్ యాక్టింగ్ అని మాత్రమే. ఇది రియల్ లైఫ్. ఇది చాలా అబ్స్టాక్, చాలా ఇంట్లో బాధ్యతలు, రెస్పాన్సిబిలిటీస్ అన్ని ఒక పక్క పెట్టుకొని ఈ తన గోల్ రీచ్ అవ్వడం అనేది ఇంకో సెకండ్ ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ. అది అవన్నీ రియల్గా ఫేస్ చేసిన ఇది. They are not real heroes. These like Jyothi Yarraji, these are they were real heroes. వాళ్ళు రియల్ హీరోస్. ఇలాగే జ్యోతి యర్రాజితో పాటు ఆ పారా అథ్లెటిక్స్లో దివాంజీ దీప్తి ఆవిడ కూడా అర్జున అవార్డుకి సెలెక్ట్ అయ్యారు. అది కూడా మన ఏపీ నుంచి అమ్మాయి రావడం నెల్లూరు జిల్లా నుంచి నాకు చాలా సంతోషకరంగా ఉంది. సో ఇద్దరు కూడా ఫర్దర్గా ఫ్యూచర్లో వాళ్ళ లైఫ్ బాగుంటుంది.
ఇంకా పెద్ద స్థాయికి వెళ్తారని.
ఫర్దర్గా వాళ్ళు అనుకున్న మెడల్స్ సాధించి ఇక ఇండియాకే, నేను ఏరియా కనట్లేదు, ఇండియాకే మంచి నేమ్ తీసుకొస్తారని నేను చాలా సంతోషకరం వ్యక్తం చేస్తున్నాను. ఓకే.